వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ చిత్తూరు జిల్లాలో ఏదైతే జర్నలిస్టులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఆందోళన చేయడం జరిగింది. ప్రధానంగా జర్నలిస్ట్ అందరికీ కూడా, అర్హులైన జర్నలిస్ట్ అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని APWJF తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలతో పాటు మీ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే భరించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదివరకే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అనేక మంది జర్నలిస్టులు అనేక రకాల దాడులకు గురయ్యారు. ఈ నేపథ్యంలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఫెడరేషన్ తరఫున రాష్ట్రం వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి అన్ని జిల్లాలోని అన్ని కలెక్టరేట్లు అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించి జిల్లా కలెక్టర్లకు అలాగే జిల్లా పర్యటనలో ఉన్నటువంటి మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ మేరకు చిత్తూరు జిల్లాలో గాంధీ విగ్రహం ఎదుట ధర్నా నిర్వహించి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందిస్తున్నాం. ఈ రోజు వర్కింగ్ జర్నలిస్టులుగా మేము కోరుతున్నటువంటిది ఒకటే, జర్నలిస్టులు హక్కులను పరిరక్షించేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీడియా కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. అలాగే జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కేంద్రమైన చిత్తూరులో జర్నలిస్టులు అందరూ ధర్నా చేయడం జరిగింది. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పరిష్కరించాలి. రైల్వే పాసులను పునరుద్ధరించాలి. జర్నలిస్టులు ప్రజాసేవ కోసం పనిచేస్తున్నారు. ప్రజాప్రతినిధులకు ఏ విధంగా అయితే టోల్ గేట్లు మినహాయింపు ఉందో అదే విధంగా జర్నలిస్టు టోల్ గేట్ మినహాయింపు ఇస్తూ కేంద్ర ప్రభుత్వం తక్షణ ఉత్తర్వులు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.